వినాయక చవితి పండుగను రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. వీధి వీధి, వాడవాడలా మండపాలు ఏర్పాటు చేసి గణనాథుడికి తొలి పూజలు నిర్వహించారు. వివిధ రూపాల్లో కొలువుదీరిన వినాయకులను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.
తిరుపతి తుమ్మలగుంటలో తమలపాకులతో భారీ వినాయకుని ప్రతిమను ఏర్పాటు చేశారు. పర్యావరణాన్ని రక్షించే విధంగా వినాయక విగ్రహానికి చుట్టుపక్కల ప్రకృతి సోయగాలు ఉండేలా నెమళ్లు, చిలుక బొమ్మలను ఏర్పాటు చేశారు. తమలపాకులతో తయారు చేసిన వినాయకుని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట దర్గా సెంటర్లో భారీ వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. బాహుబలి సినిమా సెట్ వేసి మండపాన్ని అందంగా తీర్చిదిద్దారు. అనంతపురం జిల్లా గుంతకల్లులో ఏర్పాటు చేసిన నూట పదిహేను కిలోల వెండి వినాయకుడి విగ్రహానికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత పల్లకీపై పురవీధుల్లో ఊరేగించారు. పామిడికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి పర్యావరణ సహిత వినాయకుడిని ఏర్పాటు చేశారు. చెరకు, అరటి పండ్లు, మొక్కజొన్న కంకులతో వినాయకుణ్ణి తయారు చేసి ఆదర్శంగా నిలిచారు. రాయదుర్గంలోని సుప్రసిద్ధ శ్రీ దశభుజ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కడప రాజుపార్కు వద్ద నిర్మించిన అతిపెద్ద మండపంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కర్నూలు సహా గ్రామాలు, పట్టణాల్లో వివిధ రకాల బొజ్జ గణపయ్యలు దర్శనమిస్తున్నారు. కర్నూలులోని కురువ వీధిలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద మంత్రి టీజీ భరత్ ప్రత్యేక పూజలు చేశారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన వినాయక మండపం భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. అడవిలో నివసిస్తూ గజవాహనుడైన గణనాథుడు భక్తులకు దర్శనమిచ్చారు. నంద్యాల సంజీవనగర్ కోదండ రామాలయ ఆవరణలో ఆరు సుగంధ ద్రవ్యాలతో శ్రీ పంచముఖ మహాగణపతిని ఏర్పాటు చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అరవై ఒక్క అడుగుల మట్టి గణపతి కొలువు తీరాడు. నాగార్జున నగర్ కాలనీలో శ్రీ సత్యసాయి యూత్ కమిటీ ఆధ్వర్యంలో పర్యావరణ హిత విఘ్నేశ్వరుడు ప్రజల పూజలు అందుకుంటున్నాడు. బంకమట్టి, గడ్డి, వెదురు బొంగులు, వరి పొట్టుతో నెల రోజులు శ్రమించి గణనాథుణ్ణి తీర్చిదిద్దామంటున్నారు. వరదల నుంచి విజయవాడ నగరం త్వరగా కోలుకోవాలని కోరుతూ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ కందులవారి వీధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోనసీమ జిల్లా అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో చవితి ఉత్సవాలు వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. స్వామివారి దర్శనానికి రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బొరివంకలో వినూత్నంగా వినాయక ప్రతిమను ఏర్పాటు చేశారు. పెసర విత్తనాలు, నారతో విగ్రహాన్ని తయారు చేశారు.